Audio Jungle.
మన ప్రియతమ శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారి ఆశీస్సులతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్ తటవర్తి వాసు, ఏరియా హాస్పిటల్ డైరెక్టర్గా చావల రామకృష్ణ నియమించబడిన ఇరువురికి కావలిలో ప్రసిద్ధిగాంచిన I love Kavali icon centre వద్ద సన్మాన అభినందన కార్యక్రమించడం జరిగింది. ఆర్యవైశ్యులకు ఇంతటి గొప్ప అవకాశం కల్పించిన ప్రియతమ శాసనసభ్యులు శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. పాల్గొన్న కుటుంబ నాయకులు, వ్యాపార సోదరులకు, మహిళలకు ధన్యవాదాలు తెలియజేస్తూ మీ తిరువీధి ప్రసాదు.
ఉన్నాడు, ఉండు. ఓకే ఓకే అన్న, చాలు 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 అన్న. గందరగోళం ఇది.
రామకృష్ణ చూడు, రామకృష్ణ.
కొట్టు కొట్టు. బాలాజీ సైడ్ రా, పక్కరా. కేక్ కట్ చేసి.
ప్రసాదన్న, ప్రసాదన్న, ప్రసాదన్న.
అయ్యా, నిర్వాహకులు వాసు అన్నారు, మా రామకృష్ణ చెప్పలేదు. ఒక్కోటే తెచ్చినారు చాలా మంది, ఇద్దరు కలిపి ఇటు చూడు బాబురావు.
చూడండి.
ఇటు చూడు.
అయ్యా, మేము కూడా మాకు అవకాశం ఇవ్వండి.
హ్యాపీ బర్త్డే అంటే.
కంగ్రాచులేషన్స్ వాసు గారికి, కంగ్రాచులేషన్స్ వాసు అండ్ రామకృష్ణ. ఇటువంటి పదవులు మీరు మళ్ళీ ఇంకా ఎక్కువ తీసుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
పల్లీలు బయట లెక్క తేవాలని కోరుకుంటున్నాం.
పల్లీలు
రామకృష్ణ అటు చూడు.
మైక్ లేదురా.
ఇటు చూడు, ఇటు చూడు, ఇద్దరు ఒకే ఫ్రేమ్ లో చూడండి.
కిషోరన్న, కిషోరన్న.
అదే.
వర్ధిల్లాలి కావ్య కృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కావ్య కృష్ణ నాయకత్వం, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి కావ్య కృష్ణ గారి నాయకత్వం.
ఓకే, ఓకేనా?
కొద్ది కొద్ది పెట్టండి.
ఓకేనా? ఇద్దరు దిక్కు. ఓకే, సూపర్.
అంత పెట్టకండి, కొంచెం కొంచెం పెట్టండి.
మహిళలకి.
ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆర్య వైశ్యుల మీద ఎంత ప్రేమ ఉందో చెప్పడానికి నిదర్శనమే మా వాసుకి, మా రామకృష్ణకి పదవులు రావడం. అదేవిధంగా స్టేట్లో ఎంతో మంది వైశ్యులకి పదవులు ఇచ్చి ఈ ప్రభుత్వం గౌరవించింది. కావల్లో కూడా ఆయారం గయారంగా కాకుండా పార్టీకి అంకితమై లాంగ్ టర్మ్ లో తెలుగుదేశం పార్టీకి సేవ చేసినటువంటి మా మిత్రులిద్దరికీ మంచి పదవులు రావడం మాకెంతో ఆనందం. మేము వాసు గాని రామకృష్ణ గాని గత చాలా సంవత్సరాలుగా పార్టీ కోసం కష్టపడుతున్నాం. మా కమ్యూనిటీలో రాజకీయ పార్టీలు అంటే భయం ఉన్నప్పటికి కూడా మేము భయాన్ని వీడి పార్టీ కోసం పనిచేసాం మేమందరం కలిసి. అటువంటి సీనియర్ కార్యకర్తలకు ఈ రోజు మంచి పదవులు ఇచ్చి సత్కరించడం తెలుగుదేశం పార్టీ గొప్పతనం. చంద్రబాబు నాయుడికి, తెలుగుదేశం పార్టీకి మేము సర్వదా రుణపడి ఉంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నమస్కారం. తెలుగుదేశం పార్టీ ఆర్యవైశ్యులకి ఎలాంటి గుర్తింపు ఇస్తుందో ఇప్పుడు ఈ మా చవల రామకృష్ణ గారికి, తటవర్తి వాసు గారికి ఇచ్చిన పదవులే చాలా గొప్ప కీలకం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అందరినీ, అన్ని వర్గాలని గుర్తించేవారు. మా యొక్క ఆర్యవైశ్యులను గుర్తించి చాలా మంచి గొప్ప పదవులను ఇచ్చారు. ఆ సందర్భంగా మన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారి కృషి కూడా ఉంది. ఆయనకి నా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్లో డైరెక్టర్గా నియమింపబడినటువంటి తటవర్తి వాసు గారికి, అదేవిధంగా ఏరియా హాస్పిటల్లో డైరెక్టర్గా అవకాశం వచ్చినటువంటి చవల రామకృష్ణ గారి ఇద్దరికి, వాళ్ళిద్దరు కూడా డైరెక్టర్గా వచ్చినందుకు ఈ రోజున ఇక్కడ ఒక చిన్న అభినందన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి కారణం మన ప్రీతమ శాసనసభ్యులు, ప్రజాబంధు, రైతు బంధు, కావలి అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారు మరి రాష్ట్ర స్థాయిలో మా కావలి నియోజకవర్గానికి కార్పొరేషన్లో డైరెక్టర్ కావాలి అని చెప్పిందని పార్టీ ఉన్నప్పుడు స్థాపించినప్పటి నుంచి కూడా ఎనలేని సేవ చేస్తూ కష్టపడి ఎటువంటి ఇది లేకుండా అతను కష్టపడి పనిచేసిన తర్వాత వాసు గారికి ఆర్యవైశ్య డైరెక్టర్గా మరి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చవల రామకృష్ణ గారు మరి పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా ఎటువంటి ఒడిదుడుకులకి భయపడకుండా పార్టీని ఎన్నోసార్లు ఎదురీతను తట్టుకొని నిలబడి ఈ రోజు ఉన్నటువంటి రామకృష్ణ గారికి ఈరోజు ఏరియా హాస్పిటల్ డైరెక్ట్ గా రావడం జరిగింది. అందువల్ల ఈ రోజున వాళ్ళిద్దరికీ కూడా
అందరికీ నమస్కారం. ఈరోజు
ఈ కార్యక్రమ ప్రాధాన్యత ఎంతో ఉంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఈ జరిగే కార్యక్రమంలో ఇద్దరు జీవితకాలపు తెలుగుదేశం పార్టీ సభ్యుల యొక్క వాళ్ళకి పదవులు రావటం, వాళ్ళకి ఇక్కడ చిన్న సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం ఎంతో ఆనందదాయకం. ముందుగా మా తమ్ముడు Chavala Ramakrishna, Nandamuri Balakrishna fans, Kavali division Nandamuri Balakrishna fans ప్రధాన కార్యదర్శిగా పనిచేయటమే కాకుండా నందమూరి అభిమానిగా ఉంటూ మొదటి నుంచి కూడా పార్టీకి ఆయనకు వయసు ఓటు హక్కు వచ్చిన దగ్గర నుంచి కూడా పార్టీకి వెనుదన్నుగా ఉంటూ నందమూరి అభిమానే కాకుండా పార్టీ పట్ల కూడా నిబద్ధత చూపుతూ ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా పార్టీని విడిచిపెట్టకుండా పార్టీలో ఎదురైతే ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎన్ని ఇబ్బందులైనా కానీ వాటినన్నింటినీ పక్కన పెట్టి పార్టీ కోసం నిలబడి ఈరోజు పార్టీ అధికారంలో రావడానికి ఒక మౌత్ పీస్ లాగా కావల్లోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా అతను ఎక్కడికి వెళ్ళినా కానీ నా పార్టీ దాని మీద డిబేట్ చేసే దాంట్లో ముందుండి చేసిన వ్యక్తికి ఈరోజు ఏరియా హాస్పిటల్ కమిటీ మెంబర్గా ఇచ్చినందుకు ప్రత్యేకించి మా నందమూరి బాలకృష్ణ ఫ్యాన్స్ తరపున అయితే ఉంది. అలాగే కావలి పట్టణ తెలుగుదేశం పార్టీ తరపున కూడా ఈ పదవిని ఇచ్చినందుకు మరి అభివృద్ధి ప్రదాత, కావలి ప్రదాత, కావలిని అభివృద్ధిలో మున్ముందుకు తీసుకెళ్తున్నటువంటి ప్రజానాయకుడు కావ్య కృష్ణారెడ్డి గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే నందమూరి బాలకృష్ణ గారికి, అలాగే నారా చంద్రబాబు నాయుడు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక మా వాసన్న అయితే నాకు తెలిసినప్పటి నుంచి, అతను తెలుగుదేశం పార్టీలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా తెలుగుదేశం పార్టీ నుంచి బయటకు ఒక్కరోజు కూడా కాలు కూడా బయటకు పెట్టిన పాపాన పోలా. ఎంతో మంది ఆయారాములు గయారాములు ఉంటారు, పోతారు, వస్తుంటారే కానీ వాసు ఒక నిబద్ధతతో, ఒక నిజాయితీగా, ఒక వైశ్య కులంలో జన్మించిన కొద్దిగా జనరల్ గా కొద్దిగా పిరిగితనం ఉన్నది ఇది అంటారు. కానీ అసలు నాకు ఎప్పుడు ఎటువంటి పిరిగితనం, ఇతను కూడా కట్టకు రామని ఒక ఆయన ఉన్నాడు, వాళ్ళలో నాకు ఎప్పుడు పిరిగితనం కనపడలా. ప్రతి కార్యక్రమానికి కూడా ఏ రోజైనా ముందుండి మేము ఒకవేళ రోడ్డు మీద 10 మంది ఉంటే అందరం కలిసి ఆ 10 మందిలో కూడా వాసు ఒకటిగా ఉండి పార్టీని విజయకేతనానికి తీసుకెళ్ళటం, కావల్లో అత్యధిక మెజార్టీ రావటం, పార్టీకి దగ్గరుండి పనిచేయటం. అలా కాకుండా ఈ రోజున ఈ ఆర్యవైశ్య మరి ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్గా అతనికి ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది. ఆ డూండి రాకేష్ అయితేనేమి మరి ఇతరులతో, చైర్మన్తో వాళ్ళందరితో కూడా ప్రత్యేకమైనటువంటి సంబంధాలు ఉన్నాయి. నేను వాసు కానీ కృష్ణ కానీ ఒకటే ఒకటి చెప్తున్నా, పేద ప్రజల కోసం పనిచేయండి. వాళ్ళు హాస్పిటల్లో సౌకర్యాలని కృష్ణారెడ్డి గారి దృష్టిలో పెట్టి చేయండి. అలాగే వాసుకు ప్రత్యేకంగా నేను చెప్పేది ఏంటంటే, నీకు వీలైనంత గారికి చైర్మన్ నీకు ఉన్నాడు, అలాగే మన ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు. కాబట్టి పేద ఆర్య వైశ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళని లిస్ట్ అవుట్ చేసి వాళ్ళని వాస్తవంగా తెలుగుదేశం పార్టీలో పాపం నష్టపోయిన వాళ్ళు ఉంటారు, వాస్తవమైన పేదవాళ్ళు ఎవరైనా ఉంటారు, వాళ్ళని లిస్ట్ అవుట్ చేసి వాళ్ళ బాగోగులకి మనం ఏమన్నా చేయగలమా, ఏమి చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో పేద ఆర్య వైశ్యుల కోసం పనిచేయాలని సందర్భంగా కోరుకుంటూ ప్రత్యేకించి మీ ఇద్దరికి మరొకసారి ధన్యవాదాలు చెప్తూ, అలాగే కృష్ణారెడ్డి గారికి, చంద్రబాబు నాయుడికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులుగా ఉన్నటువంటి మా కార్యకర్తలు చవల రామకృష్ణ గారికి, తటవర్తి వాసు గారికి ఈ రోజున తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ నామినేటెడ్ పదవులు ఎవరికి ఇస్తుంది, ఎవరిని రికమెండ్ చేస్తుందో అందరూ కూడా గుర్తించాలి. తెలుగుదేశం పార్టీ నాకు తెలిసి కావలి పట్టణంలో తటవర్తి వాసు గారు కానీ, చవల రామకృష్ణ గారు కానీ వారు చేసినటువంటి సేవలు మరువలేనివి. ఆపద కాలంలో ప్రతిపక్ష పార్టీలో ఉన్నప్పుడు మేము పడినటువంటి కష్టాల్లో మాకు చేదోడు వాదోడుగా అందరం కలిసిమెలిసి మేము కష్టాలు పడ్డాం, కలిసిమెలిసి మాటలు తిన్నాం. అటువంటి సందర్భాల్లో అందరం కలిసిమెలిసి ఈ కార్యక్రమంలో భాగం పంచుకొని తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడానికి, కావలి పట్టణంలో అత్యధికంగా మెజార్టీ రావడానికి దోహదపడినటువంటి మా మిత్రులిద్దరికీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున కావలి పట్టణ అధ్యక్షుడిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా కావలి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత మా ప్రీతమ నాయకులు కావ్య కృష్ణారెడ్డి గారు, కావ్య కృష్ణారెడ్డి గారి యొక్క కోరిక మేరకు ఈ రోజున హాస్పిటల్ కమిటీ డైరెక్టర్గా చవల రామకృష్ణ గారికి, అదేవిధంగా తటవర్తి వాసు గారికి రాష్ట్ర ఆర్యవైశ్య డైరెక్టర్గా, కార్పొరేషన్ డైరెక్టర్గా ఇచ్చినందుకు కృష్ణారెడ్డి గారికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ రోజున మా నాయకులు చంద్రబాబు నాయుడు గారికి కూడా ఈ సందర్భంగా మేము ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఎవరైతే పార్టీకి అంకిత భావంతో పనిచేస్తారో వారికి తగిన గౌరవం దక్కుతుందనే ఉదాహరణే మా ఇరువురు మిత్రులు. ఈ ఇరువురు మిత్రులు కూడా మేము కులపరంగా ఆర్యవైశ్యులుగా చూడడంలా తెలుగుదేశం పార్టీ మా కుటుంబ సభ్యులుగా, మా మిత్రులుగా, మా బంధువులుగా, తెలుగుదేశం పార్టీ బంధువులుగా చూస్తున్నాం వీళ్ళిద్దరిని. అదేవిధంగా వీళ్ళ సర్వీస్ కూడా పార్టీకి అంకిత భావంతో, ప్రజలకి అంకిత భావంతో, పేద ప్రజలకు అండగా ఎప్పుడూ నిలిచే స్వభావం ఉన్నటువంటి ఇటువంటి వ్యక్తులకి ఇటువంటి మంచి పదవులు ఇచ్చినందుకు, అలంకరించినందుకు కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. కావలి పట్టణ తెలుగుదేశం పార్టీ తరఫున మరి నేను వీరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా నాయకులకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు ఈ సన్మాన కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మన పార్టీ తరపున ఈ పదవులు తీసుకున్న వాసన్న గారికి, రామకృష్ణ గారికి ఇద్దరికి అభినందనలు. మా మహిళా కమిటీ తరఫున మేము అందరూ అభినందనలు తెలుపుకుంటున్నాము. ఇంకా మీరు బాగా ఎదగాలని, మంచి ఇంకా పొజిషన్స్ లో రావాలి, మంచి పదవులు కూడా మీరు సంపాదించాలని మేము ఆశీర్వదిస్తున్నాము అనుకుంటున్నాము.
స్టేట్ ఆర్యవైశ్య డైరెక్టర్గా నియమించిన దానికి మా కావలి నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి, చంద్రబాబు నాయుడు గారికి, సీఎం చంద్రబాబు నాయుడు గారికి, మా పవన్ కళ్యాణ్ గారికి, ముఖ్యంగా మా కావలి ప్రజల తరపున, మా జనసేన పార్టీ నాయకుల తరపున, కార్యకర్తల తరపున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముందుగా మా కావలి కృష్ణారెడ్డి గారి ఆదేశాల మేరకు మేమందరం కలిసికట్టుగా ఉంటూ మాకు కావలి ఏరియా హాస్పిటల్ డైరెక్టర్గా నియమించినందుకు మా చవల రామకృష్ణ గారికి, నాకు, నాగలక్ష్మి మేడం గారికి, మా శివ గారికి, మా కమిటీ తరపున కూడా మేము కృష్ణారెడ్డి గారికి ఎంతో రుణపడి ఉంటామని తెలియజేస్తూ వీరికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
బాలాజీ.